కన్సోల్ చేయాలి ఎలాగ వాళ్ళకి మనం సానుభూతి తెలపాలన్నది ఒక పదం రాకుండా నీ తాను పేటిఎం బ్యాచ్లు ఉపయోగించుకొని చీప్ ఎక్కడ తాగాడు చూసొచ్చాడా పట్టాడా మొన్న రీసెంట్గా మన కాశీబుగ్గులోని వెంకటేశ్వర స్వామి టెంపుల్లో స్టాంప్డ్ అయ్యి చనిపోతే అక్కడికి వెళ్ళి ఆ పాండా గారిని ఎలా జరిగిందో చెప్పు పోలీసులకి మీరు ఇచ్చారా పోలీసులకి మీరు చెప్పారా అంటే పాప పెద్ద నేను చెప్పలేదు అని క్లియర్గా అన్నా కూడా ప్రభుత్వానిదే కోర్స్ మా హయాంలో జరిగిన దానికి మేము ఎంతవరకు బాధ్యత తీసుకోవాలి ఎంతవరకు మేము రెక్టిఫై చేసుకోవాలని చేసుకుంటాం కానీ ఈరోజు కొన్ని లక్షల కోట్ల విద్యార్థుల భవిష్యత్తుని నీ తాలూకా నాయకులు చేస్తున్న డ్రగ్స్ వ్యాపారానికి గాంజా వ్యాపారానికి బలైపోతా ఉంటే నువ్వు ఏ సమాధానం చెప్తావు ఆ తల్లిదండ్రులని ఏం సమాధానం చెప్తావు తల్లిదండ్రులకు ఏం సమాధానం చెప్తావు ఎంతోమంది భవిష్యత్తులతో ఆడుకుంటున్న మీరు ఈరోజుకి కూడా ఇలాంటివి ఆపకపోతే ఈ గవర్నమెంట్ ఊరుకోదు నువ్వు ఊరుకోవచ్చేమో నువ్వు నీ నీ కార్యకర్త డ్రగ్స్ అమ్మినా నువ్వు ఊరుకుంటావు చీప్ లెక్క రమ్మినా నువ్వు ఊరుకుంటావు నీ కార్యకర్తను తీసుకొచ్చి గాంజా వ్యాపారం చేసినా నువ్వు ఊరుకుంటావు నీ కార్యకర్త హత్యలు చేసిన నువ్వు ఊరుకుంటావు నీ నాయకులు హత్యలు చేసిన నువ్వు ఊరుకుంటావు నువ్వు హత్యలు చేయించినా నువ్వు ఊరుకుంటావేమో కానీ ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లోని లాన్ డా విఘాతం కలిగించే పరిస్థితి వచ్చినా గాంజా డ్రగ్స్ అంటూ బయటకొచ్చి పిల్లల జీవితాలతో ఆటలాడుకున్న నిఘా మా నిఘా వ్యవస్థ ఈగల్ రద్ద ఉంటుంది ఈగల్ కన్ను కంపల్సరిగా ఉంటుంది ఆ నిఘా కన్నుతో మీరు కలుగుల్లో దాక్కున్నా కూడా బయటకు తీసుకొచ్చి మిమ్మల్ని శిక్షించి ఈ విద్యార్థుల భవిష్యత్తును కాపాడుకునే బాధ్యత ఈ గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఒక్కసారి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం అది విషయం ఏంటంటే ఎంక్వైరీ జరుగుతుందండి కస్టడీలోకి తీసుకుంటున్నాం మా కొండారెడ్డిని కస్టడీలోకి తీసుకుంటున్నాం ఈ రోజు నుంచి విషయం ఏంటంటే వాళ్ళు మన నేను తర్వాత మొత్తం అంతా నేను కనుక్కుంటే వాళ్ళు కేవలం ఇలా కొంచెం ఫైనాన్షియల్గా వీక్గా ఉన్న పిల్లల్ని అలాంటి పిల్లల్ని ఎంచుకుంటున్నారు ఎంచుకొని ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్యాచ్ని పంపిస్తారనమాట ఈసారి చరణ్ ఈ హర్ష వీళ్ళిద్దరూ బెంగళూరు పంపించారు